అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి శ్రీరామనవమి. శ్రీరామనవమికి పానకము వడపప్పు చేసుకుంటున్నాను. మేము ఎలా చేస్తామో చూపిస్తాను. ఇదిగోండి, ఒక నాలుగు మిరియాలు, ఒక ఇలాచి, కొంచెం శొంఠి. ఇది ఇప్పుడు దంచుకుందాం. సో ఇదండి బెల్లము దంచేసుకున్నాం కదా, ఇలాచి, మిరియాలు, శొంఠి. ఇప్పుడు మనం పానకం రెడీ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి నేను బెల్లం వేసుకుంటున్నాను. ఇది ఆర్గానిక్ బెల్లం అన్నమాట. సో ఇదండి, నెక్స్ట్ వచ్చేసి వాటర్ వేసుకుంటున్నా. ఇది ఏమంత బెల్లం తొందరగా కరిగిపోద్ది, ఎందుకంటే ఆల్రెడీ పొడి కాబట్టి. నేను ఇందులో వచ్చేసి ఇప్పుడు ఇది మనం దంచుకున్నాం కదా, ఇది వేస్తున్నాను, మంచిదన్నమాట. సో ఇదండి అయిపోయింది మన బెల్లం పాకం అయితే. ఇందులో మీదికెళ్ళి తులసి ఆకులు వేస్తున్నాను. సో ఇదండి స్వామివారికి పాకం, బెల్లం పానకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వడపప్పు కూడా నేను రెడీ చేసేసుకున్నాను ఆల్రెడీ. సో ఇదండి, ఇప్పుడు దేవుడికి ప్రసాదం పెట్టుకుంటాను. సో ఇదండి మా దేవుడికి నైవేద్యం అయితే అయిపోయింది రెడీ, వడపప్పు, బెల్లం పానకం. సో అందరికీ once again happy Sri Rama Navami. Thank you.